NaaPrayanamDiaries ఛానల్కు స్వాగతం. ఈరోజు మన ప్రయాణం హ్మ్, ఈ భూలోకం దాటి కాలంలో వెనక్కి వెళ్ళబోతోంది. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడి నివాసమైన వైకుంఠపు తలుపులు తట్టబోతున్నాం.
అవును, మనం మాట్లాడుకోబోయేది రాబోయే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ ముప్పయో తేదీన వస్తున్న అత్యంత పవిత్రమైన వైకుంఠ ఏకాదశి గురించి.
దీన్నే మనం MukkotiEkadashi అని కూడా అంటాం కదా. ఇది కేవలం ఒక పండుగ కాదు, మీరన్నట్టు ఇదొక కాస్మిక్ ఈవెంట్.
ఖచ్చితంగా.
కాస్మిక్ ఈవెంట్ అంటున్నారు ఎందుకంటే కొన్ని ప్రశ్నలు అలాగే ఉంటాయి. సంవత్సరంలో ఆ ఒక్క రోజే వైకుంఠపు ఉత్తర ద్వారాలు ఎందుకు తెరుచుకుంటాయి?
అవును.
అలాగే మూడు కోట్ల మంది దేవతలు ఆ రోజు ఎవరికోసం భూమి మీదకొస్తారు?
అసలు ఈ పర్వదినం వెనుకున్న కథలేంటి?
మన దగ్గరున్న సోర్సెస్ ప్రకారం ఇందులో రాక్షస సంహారాలు, భక్తుల త్యాగాలు,
దేవుణ్ణి శాసించిన నమ్మకాలు, ఇలా ఎన్నో ఉత్కంఠభరితమైన అంశాలున్నాయి.
వాటన్నిటినీ ఈరోజు మనం లోతుగా చర్చిద్దాం.
తప్పకుండా. అంటే అమృతం కోసం జరిగిన క్షీరసాగర మథనానికి ఈ రోజుకి ఉన్న సంబంధం ఏంటి? ఒక భక్తుడిని కాపాడటానికి సాక్షాత్తు విష్ణువు సుదర్శన చక్రమే ఒక మహామునినే ముల్లోకాలలో ఎందుకు వెంటాడింది? ఇవన్నీ చూద్దాం.
అన్నిటికన్నా ముఖ్యంగా నిద్రపోతున్న విష్ణువ శరీరం నుండి ఒక అద్భుత శక్తి పుట్టి ఒక రాక్షసుడిని ఎలా సంహరించింది, ఈ కథల వెనుకున్న అసలు అర్థమేంటో తెలుసుకోవాలి.
అవును.
ఈ చర్చి పూర్తయ్యేసరికి Bhadrachalam, Tirumala, శ్రీరంగం ఈ పుణ్యక్షేత్రాలకు ఈ ఒక్క రోజుకు ఉన్న విడదీయరాని బంధమేమిటో కూడా మనకర్థమవుతుంది.
అవును, ఒక మానసిక యాత్ర చేసినట్టు ఉంటుంది.
సరే, అయితే ముందుగా అసలు విషయానికి వద్దాం. రెండు వేల ఇరవై ఐదులో ఈ పర్వదినం యొక్క ఖచ్చితమైన సమయాలేంటంటారు?
తప్పకుండా. రెండు వేల ఇరవై ఐదులో వైకుంఠ ఏకాదశి డిసెంబర్ ముప్పై మంగళవారం నాడు వచ్చింది. ఆ రోజు ఉదయం ఏడు గంటల యాభై నిమిషాలకు ఏకాదశి తిథి మొదలవుతుంది.
ఉదయం ఏడు యాభైకి.
అవును. అది మరుసటి రోజు అంటే డిసెంబర్ ముప్పై ఒకటి బుధవారం ఉదయం ఐదు గంటల వరకు ఉంటుంది.
అంటే ఉపవాసం డిసెంబర్ ముప్పయో తేదీ మొత్తం ఉండాలన్నమాట. మరి ఉపవాస విరమణ, దాన్ని పారణ అంటారు కదా, అదెప్పుడు చేయాలి?
ఇక్కడే ఈ ఆచరణలో ఉన్న క్రమశిక్షణ కనిపిస్తోంది. పారణకి కూడా ఒక ఖచ్చితమైన సమయం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో అది డిసెంబర్ ముప్పై ఒకటిన ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల లోపు పూర్తి చేయాలి.
ఏడు పదిహేను లోపు.
అవును, ఈ సమయపాలన చాలా ముఖ్యం. లేకపోతే వ్రతఫలం పూర్తిగా దక్కదని శాస్త్రం చెప్తోంది.
ఇంతటి ప్రాముఖ్యత, ఇంత ఖచ్చితమైన సమయపాలన ఉన్న ఈ రోజుకు ఏకాదశి అని పేరు ఎలా వచ్చింది? కేవలం క్యాలెండర్లో పదకొండో రోజు అవ్వడం వల్లేనా, లేక మన సోర్సెస్లో దీని వెనుక ఏదైనా ఆసక్తికరమైన కథ ఉందా?
ఉంది.
దీని వెనుక కృతయుగం నాటి ఒక పెద్ద కథ ఉంది. వింటే ఆశ్చర్యపోతారు. కృతయుగంలో మురాసురుడు అనే రాక్షసుడుండేవాడు.
మురాసురుడు.
ఆ బ్రహ్మవరాలతో వాడు దాదాపు అజేయుడుగా మారాడు. దేవతలను స్వర్గం నుంచి తరిమి కొట్టడంతో వాళ్లంతా శ్రీమన్నారాయణుణ్ణి శరణు వేడారు.
అప్పుడు విష్ణువు రంగంలోకి దిగారు.
అవును,
శ్రీహరి మురాసురుడితో వెయ్యి సంవత్సరాల పాటు భీకరంగా యుద్ధం చేశారు. లక్షల మంది రాక్షసులను చంపారు. అయినా మురాసురుడు ఓడిపోలేదు.
వెయ్యి సంవత్సరాల?
అవును. అప్పుడు విష్ణువు ఒక వ్యూహం పన్నారు. తాను అలిసిపోయినట్లు నటించి బదరికాశ్రమంలోని సింహవతి అనే గుహలోకి వెళ్లి యోగనిద్రలోకి జారుకున్నారు.
ఒక్క నిమిషం, ఇక్కడే నాకు ఒక సందేహం. సర్వశక్తిమంతుడైన విష్ణువు అలసిపోవడమేంటి? ఒక రాక్షసుడికి భయపడి నిద్రపోవడమేంటి? దీని వెనుక ఏదైనా సింబాలిజం ఉందా?
చాలా మంచి ప్రశ్న అడిగారు. పురాణాల్లో ఇలాంటివి చాలా కనిపిస్తాయి. ఇక్కడ విష్ణువు నిద్రపోవడం ఆయన బలహీనత కాదు, అదొక వ్యూహం.
వ్యూహమా?
అవును. ఒక కొత్త శక్తిని ఆవిష్కరించడానికి ఆయన తనను తాను ఒక మాధ్యమంగా మార్చుకున్నారు. ఇది చూసిన మురాసురుడు ఆ నా భయంతో దాక్కున్నాడు అనుకుని నిద్రపోతున్న విష్ణువుని చంపడానికి కత్తెత్తాడు.
సరిగ్గా అక్కడే అసలు మలుపు తిరిగుంటుంది. మురాసురుడు కత్తి ఎత్తగానే శ్రీహరి శరీరం నుండి ఒక దివ్యమైన తేజస్సుతో ఒక స్త్రీమూర్తి ఆవిర్భవించింది. ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు విష్ణువు యొక్క ఏకాదశ ఇంద్రియాల శక్తి స్వరూపం.
ఆగండి, ఏకాదశ ఇంద్రియాలు అన్నారు. అంటే పదకొండు సెన్సెస్. మామూలుగా మనకు ఐదు జ్ఞానేంద్రియాలు తెలుసు. ఈ పదకొండేమిటి? అసలు ఇంద్రియాల శక్తి నుండి ఒక దేవత పుట్టడం అనే కాన్సెప్ట్ ఏంటి?
అద్భుతమైన ప్రశ్న. వేదాంతం ప్రకారం మనకు ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు.
కళ్ళు, ముక్కు, చేతులు, కాళ్ళు ఇవన్నీ.
అవును, వీటికి పదకొండవదిగా మనస్సు ఉంటుంది. ఈ పదకొండు ఇంద్రియాల మీద ఎవరికైతే సంపూర్ణ నిగ్రహం ఉంటుందో వారిలో అపారమైన శక్తి పుడుతుంది. ఆ శక్తే ఆ రోజున ఒక దేవత రూపంలో బయటకొచ్చింది.
ఓ, ఇప్పుడు అర్థమైంది. మనస్తో కలిపి పదకొండు అనమాట. మరి ఆ శక్తి స్వరూపం ఏం చేసింది?
ఆమె ఒక్క హుంకారం చేయగానే, అంటే ఒక గర్జన చేయగానే మురాసురుడు గుండె ఆగిపోయినంత పనైంది. క్షణాల్లో ఆమె తన కత్తితో వాడి తల నరికి బూడిద చేసింది.
ఒక్క హుంకారంతోనా?
అంతే. నిద్రలేచిన విష్ణువు జరిగినది చూసి, దేవి, నువ్వు నా శక్తివి. ఏకాదశి తిథినాడు నువ్వు ఉద్భవించి లోకాలను కాపాడావు. కాబట్టి ఇకపై నిన్ను ఏకాదశి అని పిలుస్తారు.
నీకు ఏ వరం కావాలో కోరుకో అన్నారు.
అంటే ఆ శక్తి స్వరూపం మురాసురుడిని చంపిన తర్వాత విష్ణుతో ఒక వరం కోరుకుంది. ఆ వరమేమిటి? అది ఈరోజు మనం ఆచరించే వ్రతానికి ఎలా పునాది వేసింది?
ఆ తల్లి, స్వామీ, ఎవరైతే ఈ రోజున ఉపవాసముండి మిమ్మల్ని పూజిస్తారో వారి పాపాలన్నీ తొలగిపోయి వారికి వైకుంఠం ప్రాప్తించాలి అని కోరింది. విష్ణువు తథాస్తు అన్నారు.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే ఈ కథ ప్రకారం ఏకాదశి అనేది కేవలం ఒక రోజు కాదు, అదొక అంతర్గత శక్తి. మనల్ని నియంత్రించే అహంకారం, కోపం లాంటి రాక్షసులను ఎదుర్కోవడానికి మన శరీరమే సృష్టించుకున్న ఒక ఆయుధం లాంటిది.
సరిగ్గా చెప్పారు. ఉపవాసం ఆ ఆయుధాన్ని యాక్టివేట్ చేసే ప్రక్రియ అన్నమాట.
అద్భుతం.
ఇక ఈ వ్రతం చేసే భక్తులకు ఎలాంటి రక్షణ లభిస్తుందో చెప్పడానికి మన సోర్సెస్లో ఇంకో గూస్ బంప్స్ తెప్పించే కథ ఉంది. చక్రవర్తి అంబరీషుడి కథ.
అవును, భక్తి యొక్క శక్తికి ఇది పరాకాష్ఠ అంటారు. ఆయన ఒక చక్రవర్తి, కానీ అంతకన్నా గొప్ప విష్ణు భక్తుడు.
అంబరీషుడు ఏడాదిపాటు కఠినమైన ఏకాదశి వ్రతాన్ని ఆచరించి చివరి రోజున ఉపవాసం విరమించబోతుండగా ముక్కోపి అయిన దూర్వాస మహాముని అక్కడికొచ్చారు.
దూర్వాసుడా, ఆయన పేరు వింటేనే కొంచెం భయంగా ఉంటుంది.
నిజమే. ఆయన నేను స్నానం చేసి వస్తాను, నాకోసం ఆగు అని చెప్పి వెళ్ళారు.
దీంతో అంబరీషుడికి పెద్ద ధర్మసంకటం వచ్చుంటుంది. సమయం దాటిపోతోంది, వ్రతం విరమించకపోతే వ్రతభంగమవుతుంది, అతిథి రాకముందే భోజనం చేస్తే అగౌరవం.
సరిగ్గా అదే. అప్పుడు ఆయన పండితుల సలహా మేరకు కేవలం తులసి తీర్థం స్వీకరించాడు. అది ఆహారం కిందుకు రాదు, అలా అని ఉపవాసం కూడా కొనసాగించినట్లు కాదు, ఒక మధ్య మార్గం.
తెలివైన పరిష్కారం.
కాని నది నుండి తిరిగి వచ్చిన దుర్వాసుడు తన దివ్య దృష్టితో ఇది చూసి కోపంతో ఊగిపోయాడు.
అంటే ఒక మహర్షి తన ఆకలిని నియంత్రించుకోలేక ఒక భక్తుడి వ్రతాన్ని చెడగొట్టాలని చూశారా? ఇక్కడ అసలైన పరీక్ష ఎవరికి? భక్తుడికా లేక మునికా?
అద్భుతంగా పాయింట్ పట్టుకున్నారు. దూర్వాసుడు తన అహం దెబ్బతినడంతో నన్ను అవమానిస్తావా అని గర్జిస్తూ తన జుట్టు నుండి కృత్య అనే భయంకరమైన రాక్షసిని సృష్టించి అంబరీషుడిపైకి పంపాడు.
అయ్యో!
అంబరీషుడు భయపడలేదు. కేవలం కళ్ళు మూసుకుని ఓం నమో నారాయణాయ అని జపించాడు. అంతే.
అప్పుడు వచ్చింది అసలైన దైవిక ఆయుధం, SudarsanaChakra.
అవును, ఆకాశం బద్దలైనట్లు ఒక శబ్దంతో SudarsanaChakra దూసుకువచ్చి మొదట ఆ రాక్షసిని, ఆ తర్వాత దాన్ని సృష్టించిన దూర్వాసుడిని వెంటాడటం మొదలుపెట్టింది.
దూర్వాసుడినేనా?
అవును, దూర్వాసుడినే. ప్రాణభయంతో ఆయన ముల్లోకాలు తిరిగాడు. బ్రహ్మ, శివుడు కూడా కాపాడలేకపోయారు. చివరికి వైకుంఠంలో విష్ణువు కాళ్లపై పడ్డాడు.
అప్పుడు విష్ణువు చెప్పిన మాటలు చాలా ముఖ్యమైనవి కదా.
అవును, శ్రీహరి చిరునవ్వుతో, మునీశ్వర, అహం భక్తపరాధీనో, నేను స్వతంత్రుణ్ణి కాదు, నా భక్తులకు బానిసను అన్నారు.
భగవంతుడి నోటి నుండి వచ్చిన ఎంత గొప్ప మాట!
నా శక్తి నాది కాదు, అది నా భక్తుల విశ్వాసం నాకిచ్చింది. నువ్వు నా భక్తుడిని అవమానించావు. నిన్ను కాపాడాలన్నా నన్ను నేను కాపాడుకోవాలన్నా నా భక్తుడే శరణ్యం. వెళ్ళి అంబరీషుడినే క్షమించమని అడుగు అని చెప్పారు.
ఇది ఇది భక్తి తత్వానికే పునాది లాంటిది. అంటే దేవుడి కంటే భక్తుడి నమ్మకమే గొప్పదని అర్థం చేసుకోవాలా?
నిజమే. అహంకారం నశించిన దూర్వాసుడు వచ్చి అంబరీషుడు కాళ్లు పట్టుకోగానే SudarsanaChakra శాంతించింది. ఈ కథ ఏకాదశి వ్రతం చేసే భక్తులకు ఆ శ్రీహరి రక్షణ ఎలా ఉంటుందో తెలియజేస్తుంది.
ఇప్పుడు మనం ఇంకో అంశానికొద్దాం. ఈ ఏకాదశికి ముక్కోటి అనే పేరు కూడా ఉంది కదా, మూడు కోట్ల మంది దేవతలు. అసలు ఈ కాన్సెప్ట్ ఎక్కడి నుంచి వచ్చింది?
దీని మూలాలు క్షీరసాగర మథనంలో ఉన్నాయి. దేవదానవులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు అమృతం పుట్టిన రోజు శుక్లపక్ష ఏకాదశి. ఆ అమృతం కోసం ముప్పై మూడు కోట్ల అంటే ముక్కోటి దేవతలు బారులు తీరారు.
ఓ, అమృతం పుట్టినరోజు కూడా ఏకాదశేనా?
అవును. అందుకే ఈ రోజున వారంతా భూమికి వచ్చి విష్ణుని పూజించి ఉత్తర ద్వారం గుండా వైకుంఠానికి వెళ్తారని నమ్మకం. మనం కూడా ఆ ద్వారం గుండా వెళ్తే ఆ ముక్కోటి దేవతలతో కలిసి స్వామిని దర్శించుకున్నంత పుణ్యం లభిస్తుందని చెబుతారు.
అద్భుతం. అందుకే ఈ రోజున కొన్ని ప్రత్యేక క్షేత్రాలకు అంత ప్రాధాన్యత. ముందుగా దక్షిణ అయోధ్య అయిన Bhadrachalam గురించి చెప్పండి. అక్కడ ఈ వేడుక ఎలా జరుగుతుంది?
Bhadrachalam లో వేడుకలు కన్నుల పండువగా ఉంటాయి. డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున గోదావరి నదిలో తెప్పోత్సవం జరుగుతుంది. అందంగా అలంకరించిన హంసవాహనం అనే పడవలో సీతారామలక్ష్మణులను ఉంచి బాణసంచా కాంతుల నడుమ ఊరేగిస్తారు.
ఆ దృశ్యం చూడటానికి చాలా బాగుంటుంది.
ఇక డిసెంబర్ ముప్పైన అసలైన అద్భుతం జరుగుతుంది. ఆ రోజు తెల్లవారుజామున ఆలయంలోని ఉత్తరద్వారం తెరుస్తారు. సాధారణంగా Bhadrachalam లో రాముడు రెండు చేతులతో విల్లు బాణాలతో మనకు దర్శనమిస్తాడు కదా.
అవును.
కానీ ఈ ఒక్కరోజే రాముడు వైకుంఠరాముడిగా, అంటే నాలుగు చేతులతో శంఖు, చక్ర, గద, పద్మాలతో సాక్షాత్తు నారాయణుడి స్వరూపంలో దర్శనమిస్తాడు.
రాముడు విష్ణువు రూపంలో కనిపించడం వెనుక ఏదైనా ప్రత్యేక కారణముందా?
ఉంది. రాముడు విష్ణువు అవతారమే అని అందరికీ తెలిసినా ఆ రోజున ఆయన తన అసలు స్వరూపాన్ని, అంటే తన వైకుంఠ రూపాన్ని భక్తులకు చూపిస్తాడు. ఇది అవతారం వెనుక ఉన్న అసలైన అవతారిని చూసే అవకాశమన్నమాట. అత్యంత అపురూపమైన దర్శనమది.
ఇక కలియుగ వైకుంఠమైన Tirumala సంగతి వేరే చెప్పనక్కర్లేదు. అక్కడ ఈ రోజుకి ఉన్న ప్రాముఖ్యత ఇంకా పెద్దది.
అవును. Tirumala లో గర్భగుడి చుట్టూ ఉన్న వైకుంఠ ప్రదక్షిణ మార్గంలోని వెండివాకిలిని కేవలం ఈ పండుగ సమయంలోనే తెరుస్తారు. దీనినే వైకుంఠ ద్వారం అంటారు.
అది కూడా పది రోజుల పాటు తెరిచి ఉంచుతారు కదా?
అవును. రెండు వేల ఇరవై ఐదులో డిసెంబర్ ముప్పై నుండి జనవరి ఎనిమిది వరకు పది రోజుల పాటు తెరిచి ఉంచుతారు.
ఈ ద్వారం దాటడానికే లక్షలాది మంది భక్తులొస్తారు.
Tirumala లో బంగారు వెండి బల్లుల కథ కూడా ఈ రోజుతో ముడిపడి ఉంది అంటారు కదా.
అవును, ఆ కథలో కూడా ఒక లోతైన అర్థం ఉంది. గౌతమ మహర్షి శాపం వల్ల ఇద్దరు శిష్యులు బల్లులుగా మారిపోయారు. వారు ఎన్నో ఏళ్లు ఆ రూపంలో బాధపడి చివరకు వైకుంఠ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని శాప విమోచనం పొందారు.
వాళ్ల శరీరాలే అక్కడ బంగారం వెండి రూపంలో ఉన్నాయంటారు.
అవును, స్వర్గానికి వెళ్లే ముందు వారు తమ భౌతిక శరీరాలను అక్కడ ఉంచి, స్వామి, మాకు విమోచనం కలిగింది, అలాగే మమ్మల్ని తాకిన భక్తులకు కూడా బల్లి పడటం లాంటి చిన్న చిన్న దోషాల నుండి, తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తి కలగాలి అని వరం కోరుకున్నారు.
అంటే అదొక సింబాలిక్ విమోచనమన్నమాట.
ఖచ్చితంగా. అత్యంత నీచమైన రూపంలో ఉన్న జీవికి కూడా ఈ రోజున దైవదర్శనం వల్ల మోక్షం లభిస్తుందనే ఆశకు, నమ్మకానికి ఇది ప్రతీక.
ఇక భూలోక వైకుంఠం శ్రీరంగం. అక్కడ స్వామి దక్షిణం వైపు తిరిగి ఉండటానికి కారణం కూడా ఒక భక్తుడికిచ్చిన మాటే కదా.
అది రామాయణ కాలం నాటి కథ. రావణ సంహారం తర్వాత రాముడు విభీషణుడికి తమ వంశ ఆరాధ్య దైవమైన శ్రీరంగనాథస్వామి విగ్రహాన్ని బహుకరించి లంక చేరే వరకు దీన్ని కింద పెట్టవద్దు అని చెప్పాడు.
కాని దారిలో
అవును, విభీషణుడు కావేరి తీరంలో సంధ్యావందనం కోసం బాలుడి రూపంలో ఉన్న వినాయకుడికి ఆ విగ్రహాన్నిచ్చి పట్టుకోమన్నాడు. ఆ బాలుడు దాన్ని కింద పెట్టేశాడు.
అంతే, విగ్రహం అక్కడే స్థిరపడిపోయింది.
అవును, ఎంత ప్రయత్నించినా విభీషణుడు దాన్ని కదల్చలేకపోయాడు. ఆయన దుఃఖాన్ని చూసి రంగనాథుడు, విభీషణ, బాధపడకు, నేను ఇక్కడే ఉంటాను, కాని నా చూపు ఎల్లప్పుడూ నీ లంక వైపు, అంటే దక్షిణ దిశగా ఉంటుంది అని అభయమిచ్చాడు.
భక్తుడికి భగవంతుడిచ్చే భరోసాకి ఇంతకంటే గొప్ప ఉదాహరణ ఏముంటుంది?
నిజమే.
ఇంతటి శక్తివంతమైన రోజున ఆచారాలు కూడా అంతే నిష్టగా ఉంటాయి కదా. మన సోర్సెస్ ప్రకారం ఈ వ్రతాన్ని ఆచరించాలనుకునేవారు పాటించాల్సిన ముఖ్యమైన నియమాలేమిటి?
నియమాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ముందు రోజు అంటే డిసెంబర్ ఇరవై తొమ్మిది దశమి రోజు రాత్రి అల్పాహారం లేదా పండ్లు మాత్రమే తీసుకోవాలి.
తేలికపాటి ఆహారం.
అవును, డిసెంబర్ ముప్పై ఏకాదశి రోజు సంపూర్ణ ఉపవాసం ఉండాలి. నీరు కూడా తీసుకోలేని వారు పాలు, పండ్లు స్వీకరించవచ్చు. అయితే ఒక ముఖ్య నియమం ఏంటంటే బియ్యంతో చేసిన పదార్థాలకు పూర్తిగా దూరంగా ఉండాలి.
అన్నం తినకూడదు అనడం వెనుక ఏదైనా ప్రత్యేక కారణముందా?
ఆ, ఒక పురాణ కథ ప్రకారం ఏకాదశి రోజున పాప పురుషుడు అన్నంలో దాక్కుని ఉంటాడని చెబుతారు. అందుకే ఆ రోజు అన్నం తింటే పాపాన్ని స్వీకరించినట్లే అని నమ్మకం.
ఓ, అలాగా.
శాస్త్రీయంగా చూస్తే బియ్యం జీర్ణం కావడానికి ఎక్కువ శక్తి అవసరం. ఉపవాసం రోజున శరీరాన్ని తేలికగా ఉంచి శక్తిని ఆధ్యాత్మిక చింతన వైపు మళ్లించడానికి ఇది సహాయపడుతుంది.
ఉపవాసంతో పాటు జాగరణ కూడా ముఖ్యమే కదా?
తప్పకుండా. డిసెంబర్ ముప్పై రాత్రంతా నిద్రపోకుండా దైవచింతనతో గడపాలి. విష్ణు సహస్రనామం, భగవద్గీత వంటివి పఠించాలి.
దగ్గరలోని విష్ణు ఆలయంలో UttaraDwaraDarshanam చేసుకోవడం అత్యంత శ్రేయస్కరం.
ఆ తరువాత రోజు పారణ. vaikuntha ఏకాదశి అంటే కేవలం ఉపవాసముండటం, గుడికి వెళ్ళటం మాత్రమే కాదు. మనలోని మురాసురుడిని, అంటే మనలోని కోపం, అసూయ, అహంకారం లాంటి రాక్షస గుణాలను జయించి అంబరీషుడు వంటి అచంచలమైన భక్తిని, విశ్వాసాన్ని పెంచుకోవటం.
సరిగ్గా చెప్పారు. ఈ పవిత్రమైన రోజున నారాయణుణ్ణి స్మరించిన వారికి జీవితంలో ఎలాంటి కష్టాలు వచ్చినా ఆ SudarsanaChakra రక్షణగా నిలుస్తుందనేది నమ్మకం. ఈ కథలన్నీ మనకు ఇచ్చేది ఆ భరోసానే.
నిజమే.
అంతిమంగా మరణానంతరం వైకుంఠ ప్రాప్తి నిశ్చయమనే శాస్త్రాలు చెబుతున్నాయి.
అంబరీషుడి కథ మనకొకటి నేర్పుతుంది. నిజమైన భక్తి భగవంతుడి ఆయుధాలను కూడా శాసించగలదు. దీన్ని బట్టి చూస్తే ఈ విశ్వంలో అసలైన శక్తి దేవతల దగ్గర ఉందా, లేక వారిని నమ్మిన భక్తుల అచంచలమైన విశ్వాసంలో ఉందా? ఇది మనమందరం ఆలోచించాల్సిన విషయం.
ఈరోజు మన చర్చలో మనం పంచుకున్న ఈ విషయాలు అందరికీ నచ్చాయని, ఒక కొత్త కోణంలో ఆలోచింపజేశాయని ఆశిస్తున్నాము.
అవును, ఈరోజు మన చర్చలో మనం పంచుకున్న ఈ విశ్లేషణ మీకు ఆసక్తికరంగా అనిపిస్తే దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఈ జ్ఞానాన్ని మీ బంధుమిత్రులతో పంచుకోవడానికి షేర్ చేయండి.
అందరికీ ఈ పర్వదినం వెనుకున్న గొప్పతనం తెలియాలి కదా.
ఖచ్చితంగా.
ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన అంశాలపై లోతైన విశ్లేషణల కోసం NaaPrayanamDiaries ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరికీ ఆ శ్రీమన్నారాయణుడి అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాం.
మరో అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రయాణంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.